హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది మార్నింగ్. ఇప్పుడు తోటకు వచ్చిన నేను ప్రజెంట్ అయితే నేను, మమ్మీ, కృష్ణవేణి ముగ్గురం వచ్చినాం. మమ్మీ ఎంబడబడి వచ్చింది. ఉండు అంటే ఇంటికాడ ఆగనిచ్చుడు లేదు, ఏడ్సుడు. ఇక తీసుకొచ్చినాం. కాసేపే పని ఉన్నది తోటలో. ఏం పని అంటే బీరకాయలు తెంపేది. బీరకాయలు తెంపినాక మళ్ళీ రిటర్న్ వెళ్ళడమే. అందు గురించే ఇక ఏడ్చుకుంటా ఎందుకు ఉంచుడు, తీసుకొస్తేనే బెటర్ అని తీసుకొచ్చిన. మమ్మీ హాయ్ చెప్పు. ఆ? అదేం చెప్పుడు అట్లా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. చెప్పవా? బీరకాయలు తెంపడానికి వచ్చినా అని చెప్పు. రన్లీగా చెప్పది కానీ. ఇగోండి, ఇటు సైడ్ మా పత్తి ఉన్నది చూడండి. ఇది మా పత్తి. అటు అటు బీరకాయలు తెలుసు కదా, ఒకసారి చూపెట్టినాం, ఒకటో రెండు సార్లు చూపెట్టినాం మన తోటని. తోటలో పత్తి ప్లస్ బీరకాయలు, ఇంకొకటి అలచింతకాయలు ఉన్నాయి. మూడు పంటలు అయితే వేసినాం.
ఇగో నీ పాప.
ఇక్కడ వైర్ పెట్టి ఉన్నది.
బాగా వజన్ ఉన్నది.
ఇగో మమ్మీ, ఇక్కడ ఉండు. ఇటు వైర్ పెట్టడానికి రీజన్ ఏంటంటే పందులు వచ్చి తింటాయని పెట్టినాం. మమ్మీ, ఇక తెంపుదామా? కర్ల కాదు అది, కాకరకాయ అంటుంది, బీరకాయ.
బీరకాయ.
ప్రజెంట్ అయితే మా తోట ఇట్లా ఉన్నది, ఒకసారి చూడండి. మందు కొట్టేటప్పుడు చిన్నగా ఉండే కదా, మొత్తం ఇప్పుడు గుబురు గుబురు అయింది. తీగలు వారి గుబురు గుబురు అయింది. నాలుగైదు సార్ల కటింగ్ చేసినామని చెప్పినాం కదా మొన్నటి వీడియోలో. ఇప్పుడు ఆరోసారో ఏడోసారో తెంపడం. బీరకాయ రేట్ అయితే బాగా లేదు, 15 రూపాయలు లాస్ట్, 15, 20 కాంట మీద కూర్చొని అమ్మితే ఉన్నది 60, 70, 80.
అగో వచ్చిందంటేనే అలచింతకాయ తింటాను.
తిననీయ. రైట్, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం, తొందరగా కావాలి. ఇంకా ఇంటికి పోయినాక వంట చేసేది ఉన్నది.
వంట కూడా చేయలేదు, వంట చేయకుండానే వచ్చినాం. కృష్ణవేణి వంట ఇంకా చేయలే. ఇప్పుడు ఇక్కడిది ఏమైనా కూరగాయలు తీసుకుపోయి చేయాలి.
చేయాలి.
కూరకు ఏం లేదు.
కూరకు కూడా ఏం లేదు ఇంటికాడ.
వాతావరణం అయితే మస్తు చల్లగా ఉన్నది. వెనుక చూడండి, ఇన్ని రోజులు వర్షం పడి పడి ఒకటేసారి మబ్బులు మంచిగా. రైట్, తట్టి పట్టుకో, తట్టి పట్టుకుంటావా? కోస్తావా? కొయ్యి.
ఆ?
కొయ్యి, నేను తట్టి పట్టుకుంటా.
సరే. బ్లేడ్ ఎక్కడ ఉంచు?
ఓ, పైన. బ్లేడ్ తోని కోసుడు. షార్ప్ ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ ఒకటి తొవ్వకే ఉండే. ఇగోండి బీరకాయ మంచిగా ఎంత లేత ఉన్నది. అసలు కొంచెం దొడ్డ అయినాకనే తెంపుతారు. కాకపోతే ఇవాళ మేము పంట మంచిగా ఉండాలి, తొందరగా అమ్ముడు పోవాలని ఇట్లాంటిది హార్వెస్ట్ చేస్తున్నాం. మమ్మీ, ఏం తెంపుతున్నావు? బొబ్బలా?
అది ఈమె పీకి పడేస్తాంది చెట్టు.
అలచింతకాయలు.
తెంపుతలేదు, అలచింతకాయ పట్టి ఇగ్గుతాంది.
ఇగో. అది తినడానికి కావు, తినడానికేగా. అమ్మడానికైతే అద్దు. రైట్. పా, తొందర తొందరగా.
ఆగు, చెప్పులు ఇడుస్తా.
మరీ చిన్నవి అద్దు.
సరే.
Medium size. ఐదు దొరికినాయి.
ఇది కొయ్యాలా?
చిన్నగా ఉన్నదేం బాగా.
ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నది, ఇటు మొత్తం.
ఆ, కొయ్యి, కొయ్యి మరి. మమ్మీ, పా, నీకు సెల్ ఇస్తా, నువ్వు చూసుకుంటా ఉండే పా, అటు ఇటు రాకు పా. నడు. ఇక ఇట్లానే ఇక్కడ చూసుడు లేదు, ఇంటి సెల్లా?
ఏమంటుంది? ఇంటికాడ చూస్తా అంటుంది.
ఇక్కడ చూడవా? నడు, నడవు మరి. ఇక్కడ బాగా దొరకలే, ఐదారే దొరికినాయి. ఉంచు.
ఈ జింక పిల్ల ఒకటి మన వెనక.
<laughs> సెల్ చూసుకుంటా ఉంటది ఇక.
ఇంగో. ఇక్కడ బురద ఉన్నది, సెల్ చూసుడద్దు, ఇంటికి పోయినా చూద్దామంటుంది మరాఠీలో.
సెల్కు బురద అంటుతుంది అంటుంది. ఇంకొకటి మా చెప్పలే.
ఇటు సైడ్ బాగా దొరికినాయి బీరకాయలు.
జరుగు.
లాస్ట్కు. మమ్మీ జరుగు. తవ్వకుండా.
అక్కడ ఉన్నాయి. ఇంకా కాలేదు కోసుడు.
ఇంటికి పోదాం అంటుంది మమ్మీ.
అబ్బా.
ఏమ ఇరిగిపోయిందా?
ఇరిగిపోతాను.
మెల్లగా పెట్టావు.
జరుగు మమ్మీ.
పిందు తెప్పిందా?
కర్ల ఆట అది, కాకరకాయ ఆట.
అవి అట్లానే ఉంచు తట్టి. కవర్ నింపుదా, నేను నింపుతా. పెద్దది పట్టుకో. ఇవి 30 కిలోలు అవుతాయి దాదాపు. ఇవి 30 కిలోలు అవుతాయి. ఇట్లా పెట్టు మనం. శ్రీవేణి మాకు హెల్ప్ చేస్తాను. అయింది, ఆగు. ఓ, ఎప్పటి నుండో అయిందా అయిందా అని అంటుంది ఇంటికి పోవడానికి. ఈమెకు తరాసు వస్తుంది చేనులకు వస్తే. చేనుల పనులే చేయదేమో తర్వాత తర్వాత కదా మమ్మీ? ఆ? అభి చెయ్యవా? నువ్వు బడికి పోతావా, చేని పని చేస్తావా? మట్టి ఉన్నాయి, సాఫ్ చేసి తీసుకుపోవాలి, లేకపోతే వాళ్ళు కొనరు. మమ్మీ ఆగు, నువ్వు ఎట్లా పడితే అట్లా పెడితే కొనరు. అరే అరే, అంత గాబరెందుకు, ఇంటికి పోవా? ఇన్ని వెళ్ళినాయి.
పొట్ పొట్ అంటాంది, చినిగిపోతుందా? అవి ఇరిగిపోతున్నాయి.
ఇరిగిపోతలేవు, చినిగిపోతలేవు. నా చెప్పులు ఇది మీరు జమ చేసి ఇక రండి, ఆ?
ఉమ్.
నేను ఇది తీసుకుపోతా.
సరే అట.
ఎట్లా దాటాలి? ఇట్లాకెళ్ళి దాటాలి.
ఇవైతే బీరకాయలు అక్కడ చెట్టు కాడ ఉంచాలి.
బీరకాయలు తీసుకొచ్చి చెట్టు కాడ ఉంచినాం. ఇట్లకెళ్ళి టాటా ఏసీ వస్తుంది. ఆ టాటా ఏసీ మీద మార్కెట్కి పంపిస్తాం. నేనైతే పోను అమ్మడానికి. ఇక ఇంటికి పోతాం ఇప్పుడు. ఇక మమ్మీ నడుపు, ఇక బండి నడుపు, ఇంటికి పోదాం. అట్లా ఎక్కద్దు, పడతావు. పో, ఇక్కడ ఏమున్నావు, ఇక వంట చేయిపో. వంకాయలు కోసి వంకాయలు తెచ్చినాం కూరకని. ఈ చేను పక్కన వాళ్ళ ఉంది. కృష్ణవేణి దొంగతనం చేసి తీసుకొచ్చింది. దొంగతనం కాదులేండి, ఇట్లానే తీసుకురావచ్చు. మేము వాళ్ళది తింటాం, వాళ్ళు మాయి తింటారు కూరగాయలు గిట్ట. కొత్తిమీర, కొత్తిమీర చూపెట్టేదావు అక్కడ కదా, చూపెట్టలే. పత్తిలా వేసి ఉండే కొత్తిమీర, పత్తిలా వేసిన. వంకాయలు కోసింది కృష్ణవేణి. ఇప్పుడు ఇక అన్నం పెడుతుంది. ఇప్పుడు టైము 9 అవుతుంది. మేము 7ంటికి పోతే 2 గంటలు పడుతుంది. తొందరగానే అవుతుంది అనుకుంటే గంట లోపల 2 గంటలు పడ్డది. అక్కడ మమ్మీ సెల్ చేసుకుంటా ఉండే, ఇక సెల్ ఇచ్చిన తోటలో.
అరగంటలో ఉడుకుతుంది ఇక. ఇది అన్నం అయినాక కృష్ణవేణి మళ్ళా కైకిలి పోతుంది. నేను ఇళ్ళని పట్టుకొని ఉండు. కైకిలి పోతావా లేకుంటే మన చేనులోనే తీస్తావా?
ఏమో చూస్తా.
ఇప్పుడు గడ్డి తీసేది ఉన్నది వర్క్.
తొందరగా ఉడికితే పోతా.
10ంటికి పోతారు. తొందరగా తొందరగా ఉడికితే గిట్ట పోతుంది, లేకుంటే లేదు.
అబ్బా.
అంతేగా?
ఆ, అంతే. పిన్ను తేపో ఒకసారి, అమ్మ వాళ్ళ కాడ ఉన్నది.
ఏం?
కొట్టేది.
లైటర్.
ఆ.
పిన్ కాదు. కైకిలి పోవడం పోకపోవడం కృష్ణవేణి చాయిస్. నేను పొమ్మనను, ఉండుమనను. పోతే పోని, ఉంటే ఉండని అన్నట్టు. ఆమె ఇష్టం. ఇగో. ఇటు సైడ్ ఒక సైడ్ కూర చేయి ఇక.
అమ్మా. నేను చేస్తా.
కూర చేసినాక పిల్లలు కూడా ఆకలితోనే ఉన్నారు.
ఆ. వెల్లిపాయలు ఒడిసిపోయినాయి, ఇక తేవాలి. ఈ అమ్మ కడియాలి.
సామానే ఒడిసిపోయింది మొత్తం. ఇప్పుడు 3-4 వేలది కొనబడుతుంది. మనం ఎప్పుడో వేరైనప్పుడు మినిమం 4.5 వేలది సామాను కొంటే 3 నెలలు వచ్చింది కదా. బియ్యం అయితే పాతదే ఉండే స్టాక్, అందు గురించి ఇన్ని నెలలు 4.5 వేలతోని గడిపిన. సిటీలల్లా కష్టం ఉంటుందేమో కానీ పల్లెటూర్లల్లా ఈజీగా బతకచ్చు. సిటీలల్లా ఖర్చులు ఎక్కువ ఉంటాయి నాకు తెలిసి కదా.
అవును. వాళ్ళు మనం తిన్నట్టు అట్లా ఎందుకు తింటారు వాళ్ళు?
వెరైటీగా తింటారా?
అదే కొంచెం ఇట్లా మంచిగా చేసుకొని తింటారా లేదా? మనం ఏదైనా లేకున్నా కానీ
అడ్జస్ట్ అవుతామా? అట్లా కానీ కాదు, కానీ బయటికి వెళ్తే ఖర్చులు ఇట్లా చీటికి మాటికి 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు అట్లా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఈ పల్లెటూర్లో దేని గురించి ఖర్చు అవుతాయి? బయటికి వెళ్ళినా ఖర్చు కావు, ఎట్లా ఉన్నా ఏం ఖర్చు కావు.
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ వేస్తలేరు అన్నాక కృష్ణవేణి ఇవాళ కూరలా ఉల్లిగడ్డ వేస్తుంది. కామెంట్లా చాలామంది ఉల్లిగడ్డ వేస్తలేరు, అల్లం ఎల్లిపాయ వేస్తలేరు అని అంటున్నారు. అది కామెంట్ చూసి కృష్ణవేణి ఇక వేస్తుంది. ఏంటి? ఆ? ఇది ఏమని అడుగుతుంది. ఇగో ఇదా? ఇది అన్నం, ఇది కూర, అది వంకాయలు. అడగకు ఇంకా ఏ కావ ఏ కావ అని. దూరం జరుగు ఇక. అన్నం ఉడుకుతుంది, ఆగు. మమ్మీకి ఆకలి అవుతుందట, అన్నం ఇమ్మంటుంది. ఆగు, 15 నిమిషాలల్లో అయిపోతుంది, ఆగు. ఉడకంది ఎట్లా ఇస్తావమ్మా? ఏ ఆట, ఏ ఆట, ఏయ్ అది ఏమన్నప్పుడే, లేకుంటే ఏడుస్తుంది.
మమ్మీ, టమాటాలే. ఏ మమ్మీ.
నూనె ఉన్నప్పుడు అట్లా వేసినావు అనుకో. ఆ టమాటాలు, టమాటా ఇయ్యి ఆట మమ్మీ. ఆ టమాటా ఇయ్యి ఆట. చెప్పిన మాట ఏది వింటలేదు. ఫస్ట్ వినేది, ఇప్పుడు ఏం కూడా వింటలేదు. ఓ, అదే ఆట. ఇక్కడ కూర్చొని తిను.
అన్నం బొక్క.
అన్నం బొక్క. రెండు తిను ఇక.
ఒకసారి చూపెట్టు, లెగ్ పీస్ చూపెట్టు. ఇట్లా చేయి, ఇట్లా చేయి. తిను ఇక. మెల్లగా, వేడిగా ఉంటాయి మరి. కలిపి ఇయ్యాలా? ఆ? తిను. వేడి. అన్నం తిను ఇక. తినకుండానే సూపర్. సూపర్. తిననే లేదు. తిని చెప్పు సూపర్ అని. తిన్నాక చెప్పాలి. సూపర్ అని ఇప్పుడు. సూపర్. మమ్మీ అన్నం తింటుంది, మేము ఇక కాసేపటికి తింటాం. కృష్ణవేణి చేనికి పోతుంది, కైకిలి పోతుందో మా చేనులో పోతుందో తెలియదు క్లారిటీ. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మమ్మీ. Bye friends.